దేవాసురులు చేసిన సముద్ర మథనంలో క్షీరసాగరం నుంచి సువర్ణకాంతితో మహాలక్ష్మీదేవి అవతరించారు. ఆమె చేతిలో పద్మాలు, చుట్టూ గజరాజులు, ఆకాశం నిండా దివ్యకాంతి. ఆమె మహావిష్ణువు సహధర్మిణిగా క్షీరసాగరంలో శేషశయనుని పక్కన నిలిచింది. విశ్వపోషణలో ఆమె పాత్ర ఆవిష్కృతమైనది. విశ్వమాత ఆదిశక్తి సంకల్పంతో పార్వతీదేవి శివుని శక్తిని పొందారు. ఆ శక్తి అగ్నిలో ప్రవేశించి గంగలోకి చేరి అక్కడి నుంచి ఆరు భాగాలుగా మారి కృతికలకు పెంచాయి. ఈ విధంగా కార్తికేయుడు జన్మించాడు. ఇలా రెండు సంప్రదాయాలు, ఒకటి జ్ఞానం మరియు కరుణ మీద దృష్టి, మరొకటి శక్తి మరియు విజయం మీద దృష్టి సారిస్తాయి. లో మహాలక్ష్మీదేవి అవతరించింది. ఆమె కాంతి కిరణాలు నక్షత్రాలపై ప్రతిఫలించి విశ్వమంతా బంగారు కాంతితో నిండి దేవతలు, ఋషులు ఆమెను భక్తితో ఆరాధించారు. ఆమె కరుణతో భూమి సస్యశ్యామలంగా వికసించింది. స్కందమాతాదేవి పంచభూతాల కాంతి నుంచి అవతరించి తన ఒడిలో కుమారుని ధరించింది. ఆమె ఆవిర్భావంతో లోకాలకు శాంతి లభించింది. సింహవాహనంపై దేవిని దర్శించి దేవతలు స్తుతించారు. ఆమె ఆవిర్భావంతో గగనమంతా జయ జయధ్వానాలతో మారుమోగింది. మహాలక్ష్మీదేవి కరముల నుంచి స్వర్ణ నాణ్యాలు ప్రవహించి భక్తుల గృహాలను సిరి సంపదలతో నింపాయి. గజరాజులు ఆమెను అభిషేకం చేశారు. ఆమె దృష్టిపడ్డ ప్రదేశంలో పంటలు పండిపోగా నదులు నిండి జీవం కదిలాయి. ఆమె మాల నుండి వికసించిన పద్మాలు విశ్వాన్ని పవిత్రంగా మార్చాయి. స్కందమాతాదేవి వడిలో కుమారస్వామి నుంచి అగ్నిజ్వాలలు వెలువడి దుర్మార్గులను సంహరించాయి. సింహవాహనం గర్జనతో శత్రువులు భయపడ్డారు. ఆమె చేతిలోంచి వెలువడిన కాంతి కిరణాలు రోగాలను నయం చేశాయి. ఆమె శక్తితో లోకాల్లో ధర్మం మళ్లీ స్థాపితమైంది. భక్తులు దీపారాధనతో శ్రీ సూక్తం పారాయణం చేశారు. సువాసన గల పుష్పాలతో చేసిన పద్మాలంకారంతో దేవి కాంతివంతమైంది. సువర్ణ వర్ణ ఘంటాల నాదం మధ్య భక్తులు కోలాటాలు ఆడారు. జంతువులు, మనుషులు కలిసి హారతులు అర్పించారు. భక్తులు ఓం స్కందాయే నమః మంత్రంతో అర్చన చేశారు. సింహవాహనంపై దేవికి మంగళహారతి ఇచ్చారు. చిన్నారులు గంగిరెద్దుల ఆటలతో దేవిని ఆరాధించారు. భక్తులు భక్తి వల్ల ఆకాశంలో నక్షత్రాల్లాంటి దీపాలు వెలిగాయి. తిరుమల కింద ఉన్న పద్మావతి అమ్మవారి ఆలయంలో దీపావళి వలె దీపాలు వెలిగాయి. మహారాష్ట్రలోని కొల్హాపూర్ మహాలక్ష్మి ఆలయం సువర్ణ కాంతులతో తేజోమయం అయింది. ముంబై సముద్ర తీరాన మహాలక్ష్మి ఆలయం నక్షత్ర కాంతుల్లో మెరిసింది. జార్ఖండ్లోని జగన్నాథ్ పూర్ మహాలక్ష్మి ఆలయంలో గజరాజులు హారతులు ఇచ్చారు. కాశీలోని స్కందమాత ఆలయం గంగానది కాంతుల్లో ప్రకాశించింది. కురుక్షేత్ర స్కందమాత ఆలయంలో యోధులు ప్రార్థనలు చేశారు. ఉజ్జయిని మహాకాళేశ్వర క్షేత్రంలో స్కందమాత వెలుగొందింది. హిమాచల కాగ్రా లోయలో స్కందమాత ఆలయం కాంతులీనింది.
మహాలక్ష్మి స్కందమాత ఆలయాలు కాంతి కిరణాలతో కలిశాయి. మహాలక్ష్మి స్కందమాత రూపాలు ఆకాశంలో కలిసి భక్తులకు దర్శనం ఇచ్చాయి. అందరూ కలిసి భక్తి గీతాలు పాడారు. దేవతల కరుణతో ఆకాశం నుంచి బంగారు వర్షం కురిసింది.